హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఏంటంటే ఒక మొక్కలకి అసలు నేను ఎప్పుడు ఇవ్వంది, ఇంతవరకు నేను ఎప్పుడు యూట్యూబ్ లో కూడా చూడండి ఒక మంచి ఫర్టిలైజర్ లిక్విడ్ తయారు చేసుకోబోతున్నాను. ఏంటి అంటారా, అది మీరే చూడబోతున్నారు. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మనకు మంచి మంచిగా హార్వెస్ట్ ఉన్నాయి గార్డెన్ లో, అవి కూడా గార్డెన్ లో హార్వెస్ట్ చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ లిక్విడ్ తయారు చేయబోతున్నాము. ఇది చూడండి, మీకు లొకేషన్ అర్థమైపోయి ఉంటది. ఇక్కడ ఇక్కడ తమలపాకు మొక్క, మాకు ఇక్కడ షోరూమ్ ఇవన్నీ ఉంటాయి కదా, చక్కగాను ఇక్కడ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ నీడ ఉంటుంది, పైన నీడ ఉండదు కదా. లిక్విడ్ తయారు చేసి ఎండలో పెట్టేస్తే పాడైపోతుంది. ఇక్కడ చేస్తుంటాను ఏమైనా చేసినప్పుడు నేను. అందుకు ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా హ్యాపీగా మనం తాటి పండు గుజ్జుతోని మొక్కలకి మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకుందామండి. తాటి పళ్ళు ఇప్పుడు ఏంటంటే కొంతమంది దొరుకుతున్నాయండి, కొంచెం విలేజెస్ లో, అక్కడ ఊర్లో, అక్కడ ఒక్కోసారి మనకి టౌన్ లో కూడా అమ్ముతూ ఉంటారు. అలాగా అమ్మినప్పుడు ఎప్పుడైనా మీరు ఒకటి గాని రెండు గాని ఎన్ని దొరికితే అన్ని తీసుకోండి. నాకైతే నేను మొన్న ఒక ఫామ్కి వెళ్ళినప్పుడు అక్కడ దొరికాయి, నాకు చక్కగా తీసుకొచ్చాను, మంచిగా వాడుకుంటున్నాను. అది ఎలాగ అసలు తాటిపండు చాలా ఔషధ గుణాలు ఉన్నదండి. పూర్వం మా చిన్నప్పుడు అయితే మా తాతయ్య వాళ్ళ ఊరు అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ఆ తాటి పండ్లు కానీ పడ్డాయంటే చక్కగా కర్రల కట్టెల మీద కాల్చి గుజ్జుగా వస్తుంది. అదే తాండ్ర కూడా తయారు చేస్తారు కదండి, దాన్ని చీకి తింటుంటే ఎంత ఆ టేస్ట్ ఇప్పటికీ గుర్తుంది. చాలా చాలా ఆనందంగా ఉంటది. ఇప్పుడు దాంతో మనం ఒక మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకుందాం రండి. ఇదిగోండి చూసారా, నాకు ఒక నాలుగు దొరికినాయి. చక్కగా తెచ్చి నీటిలో నానపెట్టి ఉంచాను. ఎందుకంటే ఇలా నీటిలో ఉంచిపోతే అది పాడైపోతాయి అనమాట. పాడైపోతాయి, నీటిలో వేసి ఉంచాను. ఇప్పుడు దేనికి దీనికి ఇది ఎలాగ వాడుకోవాలి, అసలు దేనికి ఇది అన్న అన్ని కూడా విషయాలు తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగోండి <laughs> చూడండి తాటిపళ్ళు నేను తీసుకొచ్చుకున్నవి. ఇదిగోండి చక్కగా మనకు ఊర్లో అక్కడ దొరికితే చాలా రోజులు అయిపోయింది. అయిపోవడం వల్ల వాటర్ ఇలా అయిందనమాట. కానీ వస్తుందండి స్మెల్ భలే వస్తుందండి. ఈ నీటిలో పడడం వల్ల ఇవి ఇంత ఫ్రెష్ గా ఉన్నాయన్నమాట. లేకపోతే ఇదంతా కూడా పాడైపోతది, ఎక్కువ నిలవ ఉండదు. నిలవ ఉంచుకోవడానికి ఇలా నీటిలో వేస్తారు అనమాట. ఇది చూస్తారు ఎలా ఉంది తాటిపండు. ఈ గుజ్జు కానీ మొక్కలకు మనం ఫెర్మెంటేషన్ చేసి వేసామంటే చాలా అసలు ఆ మరి చెప్పడానికి అసలు అనువు కాదండి, అంత పోషకాలు వస్తాయి మొక్కలకి. అయితే దేని దీనికి ఆల్టర్నేట్ గా దేనికి వాడతాము అనేసి అంటే మనం జీవామృతము తర్వాత ఏది మన చోహన్కి మెథడ్ లో ఏది చేయాలంటే మనకు ఫస్ట్ ఉండాల్సింది బెల్లం. మొదటిగా ఉండాల్సిన పదార్థము బెల్లం. ఆ బెల్లంతోనే ఆ పళ్ళు పాడైపోయిన పళ్ళైనా అరటి పళ్ళైనా మనకు ఆ కాలంలో దొరికే పళ్ళైనా ఇవన్నీ కూడా ఫెర్మెంటేషన్ చేస్తుంటాము. ఆ బె జీవామృతానికి కూడా కంపల్సరీ ఉండాల్సింది బెల్లము. అలాగే అందుకు సూక్ష్మజీవులు డెవలప్ అవడానికి అనమాట. డెవలప్ అయ్యి వాటికి ఆహారం వాటికి ఆహారం కోసం ఇది చేస్తుంటాం మనం. అది ఇప్పుడు ఏంటంటే ఆ బెల్లాన్ని వాడ వాడాల్సిన ప్లేస్ లో ఈ తాటిపండును వాడుకుంటే ఆ ఇంకా చాలా మంచిగా వాటికి ఆహారం, సూక్ష్మ మంచి సూక్ష్మజీవులకి ఆహారము, చక్కగా వాటికి ఆ పర్మెంటేషన్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది తాటిపండు. ఎక్కడ ఎప్పుడు ఒక్కటి దొరికినా కూడా మీరు వదలకండి. నాలుగే దొరకాలి లేదా ఐదు దొరకాలి, ఒక్కటి దొరికినా కూడా దాన్ని తీసుకొచ్చి అద్భుతం చక్కగా మనకు మొక్కలకి వేసుకుందాం. ఇప్పుడు చూద్దాం అవి ఒకసారి. అందులో ఇంతకీ దీనిలో కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇంతకీ ఇది ఒకటే వాటర్ లిక్విడ్ ఇచ్చేస్తారా ఏంటి, దీన్ని ఎలా చేస్తారు అనుకుంటున్నారా? ఇప్పుడు దీనిలో ఉన్న గుజ్జు అంతా నేను తీసేస్తానండి బయటికి. గుజ్జు తీసేసి ఇందులో ఇప్పుడు నేను ఇదిగోండి, ఇది మస్టర్డ్ కేక్ అంటే ఆవపిండి. మస్టర్డ్ కేక్ మీకు దొరికితే కొనుక్కోండి, మీకు గానుగ నూనె గానుగ ఆడే గానుగుల దగ్గర. లేదు అంటే మన ఇంట్లో ఉన్న ఆవాలైనా కొంచెం మంచిగా మనం ఎండబెట్టేసి ఆ మిక్సీ పట్టేసి ఆ పౌడర్ ను కూడా ఎండబెట్టేస్తే కొంచెం ఆయిల్ కంటెంట్ తగ్గుతుంది, అది కూడా వాడుకోవచ్చు మస్టర్డ్ కేక్ బదులు. దొరకలేదని బాధపడకండి. ఇదేమో తెలగపిండి. తెలగపిండి అంటే మేము నువ్వులు ఆడించుకుంటామండి అని చెప్పాను కదండి. నువ్వులు మేము చక్కగాను నువ్వులు కొనేసి ఆడించుకుంటాం అనమాట. దాంతో వచ్చి చెక్క, నువ్వుల చెక్క, దాన్ని తెలగపిండి అని కూడా అంటారు అది. ఇంకా నా దగ్గర ఉన్నది ఏంటంటే టీ పొడి. టీ పొడి ఇది వంద గ్రాములకి ఎక్కువగానే ఉంది టీ పొడి చక్కగాను. ఇవన్నీ కూడా ఇప్పుడు దీనిలో నేర్చి కొన్ని రోజులు ఫెర్మెంటేషన్ చేసేస్తే మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. అది తయారైన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను, అది మొక్కలకి ఎలా ఇవ్వాలో కూడా చూపిస్తాను. లేదు తాటిపండు దొరకలేదని అంటే కొంచెం బెల్లం ముక్క వేసేసి చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఈ పదార్థాలు కూడా ఇందులో ఇంకా కొబ్బరి కొబ్బరి తెలగపిండి దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. తర్వాత వేరుశనగ దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో ఉన్నది ఆ మీకు అందుబాటులో ఏది ఉంటది అంటే ఇప్పుడు ఏదైనా చెప్పినప్పుడు అవే ఉండాలి పర్టికులర్ గాని మీరు టెన్షన్ పడి దొరకపోతే బాధపడకండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం అంత మంచిగా చేసుకోవచ్చు. నాకు ప్రస్తుతానికి అయితే తాటిపళ్ళు దొరికాయి, తర్వాత కొంచెం మస్టర్డ్ కేక్ ఉంది, కొంచెం తెలగపిండి ఉంది, దానిలో టీ పొడి అందరిలో ఉంటుంది. కొంచెం యాడ్ చేసి మంచి ఫర్టిలైజర్ ఇచ్చిద్దాం. నెక్స్ట్ టైం ఇంకా ఏదైనా దొరికాయి, ఇంకా మంచి మంచి పదార్థాలు దొరికాయి అంటే వాటితో మళ్ళీ తయారు చేసుకుందాం. అలాగే ఏదో ఒకటి మన మొక్కలకి మనం రెడీ రెడీగా చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇది చేస్తుంది చక్కగా నాకు త్రీ డేస్ తర్వాత నాకు మంచిగా రెడీ అయిపోతుంది. Three five days maximum five days ఉంచు తర్వాత దీనికి మంచిగా మొక్కలకి ఇచ్చేవచ్చు నేను. ఓకే, తయారు తయారు చేయడం చూపిస్తాను రండి.
చక్కగా పళ్ళు చూసారా ఎలా ఉన్న తాటిపండు. ఇది ఓపెన్ చేస్తే అసలు స్మెల్ వస్తుందండి, అసలు చాలా చాలా అసలు మంచి స్మెల్, తినేయాలని అంత స్మెల్ వస్తుంది అనమాట. కాకపోతే మొక్కలకి నానబెట్టేసాం కదా, తినలేము. అలా అయితే ఇప్పుడు దీని ఏం చక్కగా దీనికి ఉన్న గుజ్జు అంతా కూడా బాగా పండిన పండు కదండి, ఇలా మెత్తగా పిసికేసరికి మామిడి పండు జ్యూస్ ఎలా వచ్చేస్తుందో తాటిపండు జ్యూస్ కూడా ఆ విధంగా వచ్చిందండి, కమ్మటి వాసనతోని. ఇది బెల్లానికి ఆల్టర్నేట్గా వాడుకుంటాం కదా, బెల్లం వేయాల్సిన ప్లేస్లో ఈ పండు వేయాలటండి, వేస్తే మంచిదట. అది అందరికీ దొరకదు కదా, దొరికినప్పుడు ఎప్పుడైనా ఎప్పుడైనా దొరికితే ఇలా వినియోగించుకుందాం మనం. నాకు లక్కీగా దొరికింది కాబట్టి చేయగలుగుతున్నాను, కానీ అన్నిసార్లు దొరకదు కదా. అలాగే మీకు ఎప్పుడైనా ఊర్లో క్యాంపులు వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికైనా దొరికితే దాన్ని చక్కగా మనం తెచ్చుకోవడమే. ఇంకా అక్కడ తాటి చెట్ల దగ్గర పడిపోయి ఉంటాయండి కిందకి, మనం ఏమాత్రం ఫీల్ అవ్వకుండా చక్కగా తెచ్చుకోవచ్చు. దీన్ని చూస్తే తీసరికి పీస్ ఈ విధంగా వచ్చిందనమాట. ఇలాగే పళ్ళన్నీ కూడా చక్కగా నేను ఒలిచేసి దాని గుజ్జు జ్యూస్ అంతా కూడా నేను తీసాను.
ఎంత ఇలాంటివి వేస్తూ ఉంటే మొక్కలకి ఎందుకు ఆరోగ్యంగా పెరగవు చెప్పండి. చాలా చక్కగా పెరగడమే కాకుండా ఆ క్రాప్ మనం తింటే విపరీతమైన టేస్ట్ అండి. అంటే టేస్ట్ అంటే వేరేగా ఏమీ రాదు. ఇప్పుడు వంగ ఉందనుకోండి, వంగలో ఉండే హండ్రెడ్ పర్సెంట్ ఫ్లేవర్ మనకు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు మనకు వస్తాయి. అలాగే బెండలో ఉండేవి, ఆనపకాయలో ఉండే ఫ్లేవరు అవి వండుతున్నప్పుడు అయితే అసలు అడుగుతూ ఉంటారు అనమాట, చాలా మంచి స్మెల్ వస్తుంది ఏం కూర అని. అయితే చూస్తారు ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆవపిండి, టీ పొడి, చక్కగాను మన తెలగపిండి అంటే గానుగ చెక్కలు, ఇవి మన దగ్గర ఏ ఉంటే అవి ఈ విధంగా కలిపేయడము. నా దగ్గర అయితే చక్కగా మూడు రకాలు ఉన్నాయి. ఇందులో మంచిగా నానబెట్టేస్తున్నాను. ఒక ఐదు రోజులు అలా నానబెట్టేసామంటే మంచిగా ఫెర్మెంటేషన్ అయిపోతుంది. ఉట్టి నీటిలో నానబెట్టేస్తేనే మంచిగా వస్తుంది కదా, అలాంటిది మా మామూలుగా అసలు ఇంకేముందండి, సూపర్ టేస్ట్. అయితే ఏంటి మా గార్డెన్లోకి వచ్చేసాను ఇప్పుడు, ఎందుకంటే అది మనం లిక్విడ్ తయారు చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ హార్వెస్ట్ చూడాలి కదా, ఐదు రోజుల వరకు దాన్ని ముట్టుకోక్కర్లేదు. అది ఎలా ఇస్తారో నేను అప్పుడు చెప్తాను, నేను ఎలా ఇవ్వాలి ఏంటి ఆ రేషియో అంతా కూడా. ఇప్పుడు ఆగాకరండి ఇది చూస్తారు కదా, మొన్న ఒక్క కాయ వచ్చినా ఆనందమే అని చెప్పాను. ఈ రోజు ఎన్ని కాయలు వచ్చాయో చూద్దాం. నాకైతే ఎప్పటి నుంచో ఆగాకరకాయ మన తోటలో పండించి తినాలి అనేది నా కోరిక. అయితే ఈరోజు ఎన్ని వచ్చాయో చూద్దాం. ఎంత ఎంత కొంచెం వచ్చినా కూడా ఆనందమే కదా. చక్కగా అక్కడక్కడ ఉన్నాయండి. ఆగాకర పెంచడం అయితే మాత్రం చాలా కష్టమే అనిపించింది నాకైతే మాత్రం. ఇన్నాళ్ళకి సక్సెస్ అయ్యానా అనిపించింది. అండి సక్సెస్ అంటే కేజీలు కేజీలు కొయ్యకపోయినా మొక్క బ్రతికించి ఒక నాలుగు కాయలు తీయగలిగామంటే సక్సెస్ లాగా అనిపించింది అనమాట నాకు. కాబట్టి మీరు కూడా ఆగాకర పెంచడానికి ప్రయత్నం చేయండి, తెచ్చిపెట్టండి. చచ్చిపోయినా వచ్చినా రాకపోయినా మీరు ట్రై చేస్తున్నా ఎప్పుడో ఒకప్పుడు మీరు సక్సెస్ అవుతారు. అంతేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మాత్రం నేను చక్కగా నేను గబగబా నేను ఆగాకర ఎన్ని ఉన్నాయి నేను తెంపేస్తున్నాను, ఎందుకంటే ఆనందం ఆగలేకపోతుంది, చెయ్యి ఆగట్లేదు అనమాట. ఫస్ట్ టైం మనకి గార్డెన్లో పండింది ఒకటి, అందులో రేర్ కలెక్షను. నెక్స్ట్ మనం మార్కెట్లో కొనుక్కోవడం తప్ప ఎవరిగా కొంత గార్డెన్స్లో చూడడం అయితే చాలా తక్కువ. కానీ ఆగాకరికి ఇది సీజన్, ఇప్పుడు మంచిగా సీజన్ అనమాట. ఈ సీజన్లోనే కంపల్సరీగా వస్తే రేపు వింటర్ స్టార్ట్ అయ్యేసరికి ఆగిపోతుంది అనమాట. వింటర్ నుంచి మనం భగవంతుడు మరి అక్కడ నుంచి మళ్ళీ వేరే ఫుడ్స్ ఇస్తాడు కదా మనకి, కాలీఫ్లవర్లు, క్యాబేజీలు, క్యారెట్స్ అన్నీ కూడా అలా అనమాట. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి మెడిసిన్ మనకి. ఈ ఆగాకర కొంతమంది చేదు ఉంటుందేమో అనుకుంటారు కానీ అసలు చేదు ఉండదని, చిన్న వగరు ఉంటుంది. అది మంచిగా కర్రీస్ రకరకాలుగా చేసుకుని యూట్యూబ్లో కొట్టండి బోల్డ్ అండ్ రకాలు వస్తాయి, చాలా బాగుంటుంది. చపాతీకి ఏంటి, రైస్కి ఏంటి, దేనికైనా కూడాను. ఆగాకర మాకు విజయనగరంలో అయితే ఎలా ఉంటుంది అని అడుగుతుంటారు, టేస్ట్ చాలా బాగుంటుంది, వండి చూడండి అని చెప్తాను. నేనైతే మాత్రం ఒకటి రెండు మూడు ఎనిమిది కాయలు వచ్చాయండి. అమ్మయ్య, మొన్న ఒక్కటే వచ్చింది, ఈరోజు ఎనిమిది వచ్చాయి. నెక్స్ట్ టైం పదహారు రావచ్చు కదా, ఇంకా అలా అలా పెరుగుతుంటుంది. లేదా నెక్స్ట్ టైం అయినా నాకు నెక్స్ట్ ఇయర్ అయినా కూడా నేను మన కూరకు సరిపడగా పెంచుకుంటాను. ఈ ఎనిమిది కాయలు కూడా నాకు అదృష్టమే పండినందుకు. దీనిలో ఒక బంగాళదుంప కూర లేకపోతే వంకాయ కూరలోనే వేస్తాను. మంచిగా ఎంజాయ్ చేస్తాను. మన గార్డెన్లో పండింది కదా. అయితే ఇది మొక్కలకు మాత్రం అన్ని మొక్కల్లాగే దీనికి కూడా పోషకాలు అంతా కూడా అండి. కాదు దీన్ని బ్రతికించుకోవడమే కష్టం. అది దుంపలు తెచ్చి పెట్టుకోవాలి, ఆగాకర దుంపలు అంటారు, అది తెచ్చి పెట్టుకోవాలి. ఇంకెళ్ళిపోతే ఇంకో కాయ కనిపించింది చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ఉందన్నమాట, నేను చూసుకోలేదు. ఇక్కడ ఒకటి ఉంది. ఈ పందిర్లు మాకు హైట్ ఒకటి ఉంటాయి కదా, వెతికి వెతికి పట్టుకోవాలన్నమాట. అయితే ఇక్కడితో అయిపోలేదండి ఈ హార్వెస్ట్, ఇంకా ఉన్నాయి. మొత్తం ఎనిమిది కాయలు వచ్చేసాయండి. ఇందాక సెవెన్ లెక్కేసుకున్నాం కదా, ఇప్పుడు ఎయిట్ అనమాట. అష్టలక్ష్ములాగా ఎనిమిది వచ్చి ఎనిమిది కాయలు వచ్చాయి. చక్కగా మనం దీనికి తోడుగా మంచిగా దొండకాయలు ఉన్నాయి, పదండి కోసేద్దాం. ఇంకా ఈ హార్వెస్ట్లకు మాత్రం మా వారిని నేను సెలెక్ట్ చేసుకుంటాను, సార్ మీరే చెయ్యండి దొండకాయ హార్వెస్ట్ అనేసి చక్కగా నిచ్చెన వేసుకొని మంచిగా కోస్తారు. ఎంతెంత పెద్ద కాయలు పెరిగిపోయి చూడండి, మనం చూడక, కానీ లేతగానే ఉంటాయండి, పండిపోవడం అలాగేం జరగలేదు. అది నామాల దొండ అంటారు, ఆ నామాల దొండ అలాగే పెరుగుతుంది అనమాట. పెరిగి పెద్దది వస్తుంది, లేతగా ఉంటుంది. అలాగే కట్ చేసి కళాయిలో వేయగానే మగ్గిపోతుందండి కూర. మార్కెట్ దొండకాయలు అయితే మగ్గబెట్టి మగ్గబెట్టి సిమ్లో పెట్టి హై పెడితే మాడిపోయి, సిమ్ పెడితే పని అవ్వక వేగక చాలా తంటాలు పడుతూ ఉంటాం కదా ఆడవాళ్ళమి. కానీ మన గార్డెన్లో దొండకాయలు అలా కాదు, దొండకాయలే కాదు వంకాయలే కాదు ఏదైనా సరే ఇలా వేసి మూత పెట్టి అలా స్మూత్గా మగ్గిపోయి టేస్టీగా స్మెల్ వస్తుంటుంది అనమాట. అదే ఆర్గానిక్ స్పెషల్. అలా అలాగే చేసుకోవడం వల్లనే మనకి దానిలో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు ప్లస్ ఫ్లేవరు రుచి అన్నీ కూడా మనకు ఉంటాయి. అయితే మా వారు మాత్రం ఇంకా దొండకాయలు ఎక్కడ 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 అనేసి జరడు పట్టేస్తుంది. ఇదిగోండి అక్కడక్కడ ఇలా వేలాడుతూ కొన్ని కనిపిస్తాయి, కానీ కొన్ని కనిపించవండి, ఆకుల మీద ఉంటాయి అనమాట. చక్కగా ఇలా నిచ్చెన వేసుకుని గబగబా కట్ చేసేస్తున్నారు. ఎప్పుడైనా సరే హార్వెస్ట్లు మాత్రం ఇంట్లో ఉన్న పిల్లలకు మగవాళ్ళకు టైం ఉంటే కొంచెం ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటేనే చెప్పండి, ఎక్కువ అయితే మనం విసిగించొద్దు. వాళ్ళకి ఎక్కువ విసిగించామనుకోండి సాయం చేయని వాళ్ళకి తీసే గార్డెన్ అంటే అదొక అదొక భయం కదా మనకి. అందుకు మెల్లిగా ప్రతిమాలతో చేయించుకోవడమే, చేయకపోతే మన పని మనం చేసుకోవడమే. వాళ్ళు సాయం చేస్తే వంద మొక్కలు పెంచుతాం, చేయకపోతే ఇరవై మొక్కలు పెంచుతాం. ఇరవై అయినా సరే మనం పెంచాల్సింది, ఇరవై మొక్కలు మంచిగా ఆకుకూరలు పెంచుకోవచ్చు, అంతే కదండి మన ఎయిము. అలాగే దొండకాయ మాత్రం ఎప్పటికప్పుడు ఎలా పెంచుకోవాలి, ఏంటి మొక్కకి ఇచ్చే పోషకాలు ఏంటి అన్నీ కూడా ఇంతకుముందు వీడియో చేశాను కదా, ఒకసారి చూడండి. ఏమీ లేదు, అన్ని మొక్కల్లాగా సాయిల్ మిక్స్ చేసుకోవాలి, అన్ని మొక్కల్లాగా వాటరింగ్ చేసుకోవాలి. దీనికి ఖచ్చితంగా పందిరి ఉండాలి, పందిరి వెయ్యాలి. ఆకు అయిపోయిన వెంటనే దాన్ని మళ్ళీ దూసేయాలి, ప్రూనింగ్ చేయాలి, మళ్ళీ పోషకాలు ఇవ్వాలి, మళ్ళీ వస్తుంది, అంతేనండి, ఇంకేం కాదు. లైఫ్ లాంగ్ మన తోడు ఉంటుంది. చూసి అలాగే ముదిరిపోయి అలా బడ్డుల్లాగా అయిపోయింది ఇదంతా కూడాను. మా దొండపాదులు సిమెంట్ మడుల్లో ఈ విధంగా ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారు ఎంత లావుగా ఉంది, ఎలా ఉందో, ఈ విధంగా ఉంటుంది. పై పైన ఆకులు దానికి తీసేస్తుంటే కొత్త చిగుర్లు కొత్త కాయలు బాగా వస్తాయి. చూసారు కదా ఎంత హార్వెస్ట్ చేశానో. ఇప్పుడు చూద్దాం రండి నేను ఎన్ని కాయలు వచ్చినాయో. చక్కగా దొండకాయలు ఎంత ఆనందంగా ఉంటుందండి ఇవన్నీ ఇలా హార్వెస్ట్ చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది కదా. అసలు మన ఆనందాలు ఇవే కదా. ఆనందాలు ఎప్పుడెప్పుడు మనకి డైలీ ఆనందమే. ఒకరోజు ఆకుకూరలు, ఒకరోజు కూరగాయలు, ఒకరోజు దొండకాయలు, ఒకరోజు వంకాయలు, ఏ ఒకటి కోస్తూ మనకి హ్యాపీగా మార్కెట్కి వెళ్లకుండా దీన్ని ఒక రైతు బజారు, ఒక ఎక్సర్సైజ్గా మనం చక్కగా చేసుకుంటున్నాం కదా. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం కంపల్సరీగా మా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మొక్కల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ పెట్టండి. నేను కంపల్సరీగా నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేయడానికి, మీకు ఆన్సర్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ఈ రోజైతే మాత్రం ఆగాకరకాయ కలిపి చక్కగా నేను దొండకాయ కర్రీ అయితే మాత్రం చేసేస్తున్నాను. నేనైతే మాత్రం చాలా ఆనందంగా ఉంది. దొండకాయ దొండకాయ కలిపి ఆగాకరకాయ తీసేయాలి, ఎందుకంటే తక్కువ వచ్చాయి కాబట్టి. నెక్స్ట్ టైం చూద్దాం, బెటర్ లక్, ఇంకా మంచిగా మన కూర సరిపడగా కూడా రావచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం తాటికాయలు అవి తీసుకొస్తాం కదండి, చక్కగా గుజ్జు తీసేసుకున్నాము, టెంకులు ఉండిపోయినాయి కదా. వీటిని మనం మంచిగా గార్డెన్లోనే కుండీలో పెట్టేస్తే తేగలు కూడా చేసేసుకోవచ్చండి. మనం తేగలు చేయడానికి నేను దీన్ని కుండీలో పెడదాం అనుకుంటున్నాను, ట్రై చేద్దాం. ఇది కూడా ఎప్పుడు ట్రై చేయలేదు నేనైతే మాత్రం. తేగలు కూడా మన గార్డెన్లో పండించుకోవచ్చా లేదా ఏంటి అనేది చిన్న ప్రాక్టికల్ లాగా చేస్తాను నేనైతే మాత్రం. దేవుడి దయవల్ల సక్సెస్ అవ్వాలని అందరూ కోరుకోండి, ఎందుకంటే తేగలు అనేది మనకి చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదనమాట. చా ఆరోగ్యప్రదాయని కూడాను. ఇవన్నీ కూడా ప్రకృతి మనకిచ్చిన వరము. ఈ టైంలో ఇలాగ పండినవి తినడం వల్ల ఈ ఈ టైంలో వచ్చే వ్యాధుల నుంచి మనం కాపాడుకున్న వాళ్ళం, ఇమ్యూనిటీని పెంచుకున్న వాళ్ళం అవుతాం కదా. అందుకే ఇవన్నీ కూడా ఎన్ని వచ్చాయి చూడండి, చక్కగా నాలుగు కాయలకి నాలుగు మూడు పన్నెండు అనమాట. చక్కగా వచ్చాయి. ఇదన్నీ కూడా ఒక టబ్బులో పెట్టి ట్రై చేద్దాం, తేగలు వస్తాయేమో చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. మీరందరూ చూస్తున్న వాళ్ళందరూ కూడా నాకు మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, మంచిగా ఆదరిస్తున్నారు. ఒకరు అక్క అమ్మ అనేసి చెప్తున్నారు, చాలా ఆనందంగా ఉందండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.